నాకు ముందు మీకు thank you చెప్పాలి, ఎందుకంటే ఈ పీసు అంత బాగా సేల్ చేసాం మేము.
వీడియోలో. Thanks అండి.
ఇది వచ్చేటప్పటికి మొత్తం
మీరు ఇంకా ఫ్రాంక్ గా చెప్తున్నారు, నేను thanks చెప్పాలి మీకు.
ఛానల్లో మనం వీడియో చేయంగానే చాలా బాగా వచ్చింది రెస్పాన్స్ అయితే. హాయ్ అండి, welcome to Vamsi Krishna readymades and Vamsi Krishna banyans. మన షాప్ వచ్చేటప్పటికి ట్వంటీ నైన్ ఇయర్స్ నుంచి ఉందండి. మన షాప్ లొకేషన్ వచ్చేటప్పటికి వన్ టౌన్ శ్రీను హోటల్ పక్క సందులో కొంచెం ముందుకు రాగానే మీకు Vamsi Krishna బనియన్స్ అని పెద్ద షోరూమ్ కనిపిస్తుంది. అదేనండి మన షాపు. లాస్ట్ టైం మన ఈ ఛానల్లో మనం వీడియో చేయంగానే చాలా బాగా వచ్చింది రెస్పాన్స్ అయితే. ఆన్లైన్ కొరియర్స్ కూడా చాలా బాగా చేసాము. అండ్ కస్టమర్లు త్రూ అవుట్ విజయవాడ, వినుకొండ, మైలవరం చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలా మంది కస్టమర్స్ వచ్చి యూట్యూబ్ నుంచి చూసి పర్చేస్ చేశారు. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. అండ్ మీకు ఇప్పుడు కూడా సంక్రాంతి సీజన్ కి మంచి మంచి ఐటమ్స్ కిడ్స్ కి చూపిస్తాను చూడండి. నేను జస్ట్ మీకు వీడియో కోసం కిడ్స్ వేర్ చూపిస్తున్నా.
ఓకే.
మొత్తం మాది వచ్చేటప్పుడు కంప్లీట్ ఫ్యామిలీ షోరూమ్స్ అండి. మావి త్రీ స్టోర్స్ ఉన్నాయి ఇక్కడే. మొత్తం మీకు మొత్తం స్టాక్ ఇక్కడే ఉంటది మనకి. ప్రజెంట్ మీకు ఇప్పుడు కిడ్స్ వరకు చూపిస్తా చూడండి.
ఓకే.
ఫుల్ కలెక్షన్ వచ్చేసింది.
ఓకే.
ప్రజెంట్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫెస్టివల్ సీజన్ వరకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేటప్పటికి మొత్తం ఇప్పుడు మన ఫెస్టివల్ కి మనకు కావాల్సింది ఏంటి, ట్రెడిషనల్ వేర్.
అవును.
ట్రెడిషనల్ వేర్ లో మీకు ఈ పట్టు టైప్ చూడండి.
ఉమ్.
ఇది వచ్చేటప్పటికి జస్ట్ బోర్న్ నుంచి సిక్స్ ఇయర్స్ దాకా అందరికీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అసలు పీస్ కూడా మొత్తం మీకు కింద బార్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి, అసలు ఈ నెక్ లైన్ చూడండి మేడం, అసలు మీకు నెక్ లైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా మీకు ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది అంత నెక్ లైన్ కూడా మొత్తం కూడా.
మ్హూ. ఉమ్. అవును.
అండ్ కిడ్స్ కి అవును మేడం, కిడ్స్ కి మీకు వేర్ చేయంగానే చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది.
ఆర్నమెంట్స్ లాగా చక్కగా అట్లా వచ్చేసి. ఉమ్.
అండ్ పాపకి మీకు గుచ్చుకోకుండా మీకు ఇక్కడ కాటన్ క్లాత్ అనేది ఇట్లా వస్తుంది.
ఉమ్.
ఇది ఏంటంటే చాలా స్మూత్ వస్తుంది క్లాత్ కూడా.
ఓకే. ఓకే.
మీకు can can వచ్చినా మీకు లోపల కాటన్ వస్తుంది కాబట్టి మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
మీకు దీంట్లో వెరైటీస్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.
మీకు ఇంకొక ప్యాటర్న్ మేడం, ఇది కూడా మీకు ఇప్పుడు ప్రజెంట్ షార్ట్ frocks చూపిస్తున్నాను.
ఉమ్.
ఇవి కూడా సిక్స్ ఇయర్స్ దాకా అవైలబుల్.
మ్హూ.
అసలు పీస్ చూసారా, పైన మీకు మొత్తం కాంట్రాస్ట్ కలర్స్ అన్ని కూడా, పైన ఒక కలర్ కింద ఒక కలర్, మొత్తం కూడా మీకు ఇట్లాగా మొత్తం పీస్ వచ్చి చాలా బాగా వస్తుంది.
ఓకే. బాగుంది. ఉమ్. అవును.
డిజిటల్ ప్రింట్ మొత్తం కూడా.
ఉమ్.
మీకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం మీకు ఇలా బార్డర్ మొత్తం కూడా మీకు కింద బార్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది మొత్తం పీస్ కూడా.
సేమ్. ఉమ్.
అండ్ మీకు వచ్చేటప్పటికి చిన్న నెక్ లైన్ వచ్చి లైట్ గా ఇట్లా షేప్ టైప్ వస్తుంది అన్నమాట.
ఉమ్. ఓకే.
ఇది వచ్చేటప్పటికి ఇంకొక కాన్సెప్ట్ అండి.
ఇదండి.
మీకు ఇప్పుడు ఏంటంటే డబుల్ కలరే కొంచెం డిఫరెంట్ మోడల్ గా ఇక్కడ మీకు హిప్ దగ్గర కొంచెం మోడల్ మారినట్టు మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి ఇక్కడ కూడా మీకు ఇట్లా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఫ్రిల్స్ వచ్చాయి కదా. ఉమ్. ఓకే.
ఇట్లాగా కాంట్రాస్ట్ కలర్స్ మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే.
శారీ టైప్ అండి.
మీకు దాంట్లోనే కొంచెం డిఫరెంట్ మోడల్ శారీ అటాచ్ వస్తుంది అన్నమాట.
ఉమ్.
మొత్తం ఇలా ఓనీ అటాచ్ వచ్చి హిప్ దగ్గర మీకు హిప్ అంతా కూడా మీకు ఇట్లాగా మీకు చెమ్కి వర్క్ వచ్చి మీకు బాగుంటది వర్క్ కూడా.
ఉమ్. ఓకే.
ట్రెడిషనల్ వేర్ లో చూపించా కదా, ఇది సింపుల్ వేర్ లో పార్టీ వేర్ అండి.
ఉమ్. బాగుందండి,
అసలు మీకు సింపుల్ గా అసలు వేస్తే మంచి రిచ్ లుక్ వస్తుంది మేడం. మొత్తం కూడా చాలా క్లాసీ పీస్ అండ్ ఎక్కువ మీకు డెకరేషన్ టైప్ కూడా ఏమి ఉండదు.
చాలా బాగుంది. ఉమ్.
చిన్న చిన్నగా వచ్చి మీకు చాలా లుక్ ఇస్తుంది మొత్తం పీస్ కూడా.
ఉమ్. అవును.
మొత్తం కూడా మొత్తం మీకు షిమ్మర్ క్లాత్ వస్తుంది.
ఉమ్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటది.
అవును, బాగుందండి.
అసలు మేడం ఈ కలర్ చూసారా అసలు ఎంత బాగుందో కలర్ కూడా.
ఉమ్.
మొత్తం కూడా మొత్తం మీకు ఇలాగా పఫీ పఫీగా వచ్చి మొత్తం బార్బీ ఫ్రాక్ మేడం మొత్తం కూడా.
ఆ. ఉమ్. ఉమ్.
అసలు మీకు మొత్తం కూడా ఎక్కడ హెవీగా రాకుండా నెట్టెడ్ వచ్చి లోపల can can వచ్చి మీకు మొత్తం కూడా పైన టాప్ ఇక్కడ జస్ట్ ఫ్లవర్ టైప్ ఇలాగా మీకు వీవింగ్ వచ్చి చిన్న వర్క్, ఎక్కువ రాదు,
ఉమ్. ఉమ్. భలే ఉందండి. ఉమ్. అవును, సింపుల్ గా ఉంది, చాలా గ్రాండ్ గా ఉంది అసలు.
సింపుల్ గా. అవును మేడం, మంచి గ్రాండ్ లుక్ మేడం ఇదంతా కూడా.
గ్రాండ్ లుక్ వస్తుంది.
అసలు మీకు ఫెస్టివల్ సీజన్ కి మన దగ్గర చాలా బాగుంటది లుక్ వైజ్ అంతా మేడం.
వీటిలో కలర్స్ ఏం రావండి?
ఇది టూ టూ కలర్స్ వస్తాయి మేడం మాక్సిమం ఏదైనా కూడా.
ఓకే.
మీకు ఏంటంటే టైం లేక ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాను మీకు.
అవునవును. ఉమ్.
ఇది ఒకటి చూపించండి చూడండి.
ఒకటి బాగుందండి.
రవి వర్కర్ వచ్చాడు, కింద ఉన్నాడు.
ఉమ్.
నెట్టెడ్ లో ఇంకొక మోడల్ అండి.
ఉమ్.
మొత్తం మీకు ఇదంతా కూడా బార్డర్ ఇలా బటర్ఫ్లైస్ టైప్ వచ్చి మొత్తం చాలా బాగుంటది పీస్ కూడా
ఉమ్. అవును. ఏ ఏజ్ వరకు అండి ఇవన్నీ?
ఎవరైనా ఉన్నారమ్మా?
మేడం. ఇప్పుడు దాకా మీకు చూపించింది ఓన్లీ సిక్స్ ఇయర్స్ వరకు మేడం.
బాబుకి dress పెట్టాలి.
ఆహా.
అసలు మొత్తం మీకు పైనంతా కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చి కింద నెట్టెడ్ వచ్చి ఇప్పుడు ఇది కొత్త కాన్సెప్ట్ నడుస్తుంది ఇప్పుడు ఇదంతా కూడా.
అవును. ఉమ్.
ఇది వచ్చేటప్పటికి సిక్స్ ఇయర్స్ వరకు మేడం ఇవన్నీ కూడా.
ఓకే. సిక్స్ ఇయర్స్ వరకు. ఓకే.
అవును మేడం. ఇప్పుడు దాకా మీకు శాంపుల్స్ షార్ట్ frocks చూపించాను. ఇప్పుడు మీకు లాంగ్ frocks శాంపుల్ చూపిస్తాను మేడం. నేను శాంపుల్ అంటేనే మీకు ఇన్ని చూపిస్తున్నానంటే స్టోర్ విజిట్ చేస్తే ఇంకెన్ని ఎన్ని చూపిస్తాను మీరే ఆలోచించుకోండి.
ఉమ్. అవును. ఓకే.
ఇది వచ్చేటప్పటికి మొత్తం మంచి పార్టీ వేర్ మేడం.
ఉమ్.
అసలు కలర్ కూడా చూసారా ఎంత బాగుందో.
అవును.
మొత్తం కూడా మీకు నెట్టెడ్ లో వచ్చి మొత్తం మీకు ఇలా పర్ల్స్ అనేవి మొత్తం మీకు ఇట్లా వస్తాయి.
ఉమ్.
మీకు పైన టాప్ కూడా మీకు మొత్తం మీకు మీకు హిప్ దగ్గర చిన్న ఫ్లవర్ టైప్ వచ్చి మొత్తం కూడా మీకు విత్ హ్యాండ్స్ కూడా మొత్తం కూడా మీకు ఇలాగా ఎంబ్రాయిడరీ టైప్ వస్తుంది మొత్తం కూడా.
ఉమ్. బాగుందండి. వర్క్ లా వస్తుంది. ఉమ్.
ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. And main colour madam, colour కి తీసేసుకోవచ్చు మొత్తం మీకు ఇది ఆన్లైన్ లో.
um.
ఇది వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి ట్వంటీ నుంచి థర్టీ టూ సైజెస్ దాకా అవైలబుల్ మేడం.
అవును. ఉమ్. మ్హూ.
ఇది వచ్చేటప్పటికి after discount nineteen hundred nineteen hundred madam.
nineteen hundred వస్తుంది. Okay.
Piece live లో చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ కలర్ అసలు పార్టీ వేర్ కి వేస్తే అసలు ఇంకా లుక్ అదిరిపోద్ది అంతే.
అవును. ఉమ్.
పీస్ అంత బాగుంది.
బాగుందండి.
ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకోటి మేడం. ఇది మనం ఇప్పుడు దాకా మూడు వీడియోస్ చేసాము.
ఉమ్. భలే ఉందండి.
మూడో వీడియోలో కూడా మీకు ఇది చూపిస్తున్నా.
ఉమ్, ఉమ్,
Continuous sale, regular sale super ఉంది మనకి రెస్పాన్స్ అయితే.
అవును. ఉమ్,
మొత్తం కూడా చూసారుగా, మొత్తం అసలు ఆఫ్ వైట్ కలర్ లో వచ్చి మొత్తం కూడా మీకు ఇక్కడ జస్ట్ చిన్న స్ట్రిప్ వచ్చి అసలు బార్డర్ అంతా కూడా మీకు ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
మొత్తం కూడా మీకు హ్యాండ్స్ కూడా ఇలాగా నెట్టెడ్ టైప్ వచ్చి మీకు ఇక్కడ ఇక్కడ కూడా మీకు లుక్ వైజ్ బాగుంటానికి ఇక్కడ డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, చాలా బాగుందండి.
పీస్ అయితే హైలైట్ మేడం. ఇది లాస్ట్ వీడియోలో నేను చేసిన తర్వాత ఒకరికి విశాఖపట్నంలో డాన్స్ కావాలంటే సిక్స్టీన్ పీసెస్ పంపించాను madam.
ఉమ్, ఉమ్, Okay.
Single single dance video కావాలంటే సిక్స్టీన్ పీసెస్ మొత్తం కూడా వాళ్ళు తీసుకున్నారు.
ఉహు, ఉమ్,
వాళ్ళు మొత్తం డాన్స్ అయిన తర్వాత కూడా ఫోన్ చేసి చాలా బాగా వచ్చిందని చెప్పి నాకు వాళ్ళు ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ అయిపోయారు.
ఓకే.
వాళ్ళు వీడియో కాల్ చేసి మొత్తం కూడా ఇంకేమైనా కావాలంటే రెగ్యులర్ ఇది కాకుండా డైలీ వేర్, పార్టీ వేర్ కూడా తీసుకుంటున్నారు.
ఉమ్,
నాకు అంత బాగా రెస్పాన్స్.
ఓకే.
అసలు పీస్ హైలైట్ పీస్ మేడం మొత్తం కూడా ఇది.
బాగుంది. ఉమ్, అవును. ఎంత అండి ఇది మరి?
మేడం ఇది after discount two thousand three hundred madam.
Two thousand three hundred పడుతుంది.
అవును madam, two thousand three hundred.
Okay.
వచ్చేటప్పటికి న్యూ కలర్, అంటే ఈ కలర్ లో ఎన్నో చూసుంటారు, మీకు ఇట్లాంటి డిజిటల్ ప్రింట్ లో మీరైతే చూసుంటారు.
ఉమ్, ఉమ్, అవును.
మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, మొత్తం కలర్ కాంబినేషన్స్ చూడండి చాలా హైలైట్ గా ఉంటది.
బాగుంది.
మొత్తం కూడా సీక్వెన్స్ మేడం, చిన్న చిన్న వర్క్ తో సీక్వెన్స్ వచ్చి అసలు మీరు చూడాల్సింది ఏంటంటే నెక్ లైన్.
నెక్ కూడా ఉమ్, ఉమ్, అదే నెక్ పార్ట్. అవును.
అసలు నెక్ పార్టే టోటల్ హైలైట్ మొత్తం పీస్ మొత్తానికి కూడా.
అవును.
అసలు చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ అయింది. మేము ఏదైనా డిజైనర్ పీసెస్ మెయింటైన్ చేస్తాం మేడం, రెగ్యులర్ చేస్తాము, డిజైనర్ వేర్ కూడా బాగా డిజైన్ బాగా మెయింటైన్ చేస్తాం పీసెస్ అనేది కూడా.
ఉమ్, ఓకే. ఉమ్, డిజైన్. ఓకే.
మనకి ఆ యూట్యూబ్ నుంచి చాలా మంది కస్టమర్స్ విజయవాడ త్రూ అవుట్ విజయవాడ మొత్తం ఊర్ల నుంచి కూడా వచ్చి మన షాప్ విజిట్ చేశారు.
ఉమ్,
చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది మనకి.
బాగుందండి పీస్.
పీస్ కూడా చాలా బాగుంటది. అండ్ ఫ్రంటే కాదు, అసలు బ్యాక్ కూడా చూడండి.
ఉమ్, ఉమ్, అవును.
మాక్సిమం ప్రతి పీస్ ఫ్రంటే ఇస్తారు. అసలు మీకు బ్యాక్ బ్యాక్ మొత్తం బాటము అండ్ టాప్ రెండు వైపులా కూడా మొత్తం మీకు ఇలా డిజిటల్ ప్రింట్ అనేది వచ్చింది.
అవును. ఉమ్, అవును. అవును.
పీస్ కూడా హైలైట్ ఉంది. ట్వంటీ సైజ్ నుంచి ఫార్టీ సైజ్ దాకా అన్ని సైజెస్ అవైలబుల్ ఉంది. ఇది after discount two thousand one hundred madam.
Okay. Okay.
Long frocks లో కొన్ని శాంపిల్స్ చూపించాను, అన్ని శాంపిల్స్ చూపిస్తున్నాను మేడం. మొత్తం స్టాక్ చూపించడానికి నాకు టైం సరిపోవట్లేదు.
ఫుల్ రష్ ఇక్కడ.
మొత్తం రష్ చూడండి మీకు.
<laughs> అదే.
అసలు నార్మల్ డేస్ లోనే మన షాప్ ఇంత ఇంత రష్ గా ఉందంటే ఇంకా సీజన్ టైమ్ లో వస్తే ఇంకా మనం చెప్పక్కర్లా, మాకు మాట్లాడే టైం కూడా ఉండదు.
అవును. అవును.
సో స్టోర్ కి విజిట్ చేయండి, మీకు ఇట్లాంటి కలెక్షన్స్ చాలా చూపిస్తాము.
ఉమ్, బాగా హిట్ అండి ఇది.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లెహంగా మేడం.
<laughs> ఫస్ట్ వీడియోలో.
అసలు నాకు ముందు మీకు thank you చెప్పాలి, ఎందుకంటే ఈ పీస్ అంత బాగా సేల్ చేసాం మేము.
Thanks అండి.
ఇది వచ్చేటప్పటికి మొత్తం
మీరు ఇంకా ఫ్రాంక్ గా చెప్తున్నారు, నేను thanks చెప్పాలి మీకు.
అదే మేడం.
<laughs> ఎందుకంటే అవ్వలేదని చెప్తారు ఆల్మోస్ట్ అందరూ, మేము చూస్తూనే ఉన్నాము.
అసలు అసలు నాకు తెలిసి పర్సనల్ గా కూడా మనకి చాలా మంది మెసేజ్ చేశారు.
ఉమ్,
అరౌండ్ నాకు తెలిసి మీ వ్యూవర్స్ నుంచి కనీసం ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ మెసేజ్ చేశారు ప్రతి ఒక్కసారి.
బా.
అంటే అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత హిట్ మోడల్ ఇది.
అవును.
సూపర్ డూపర్ హిట్ మోడల్ మొత్తం కూడా మీకు మీకు టాప్ వచ్చేసేటప్పుడు మొత్తం మీకు ఇలాగా పర్ల్ వర్క్ వచ్చి డిఫరెంట్ పర్ల్ వర్క్ అండ్ మీకు ఇదంతా కూడా పర్ల్ హ్యాంగింగ్స్ వస్తాయి మొత్తం.
చాలా. హ్మ్. హ్మ్.
అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు ఎలాస్టిక్ వస్తుంది, ఫిట్ చాలా బాగా వస్తుంది. అండ్ మీకు ఇది వచ్చేటప్పటికి ఫ్లవర్ టైప్స్ మొత్తం వచ్చి వస్తుంది.
హ్మ్. అవును.
ఆ, ఇంకా బా- అవును మేడం, బాటమ్కి వచ్చేస్తే మొత్తం కూడా ఈ లీవ్స్ చూసారా ఎంత బాగుందో, మొత్తం సీక్వెన్స్ వచ్చి మొత్తం సూపర్ హిట్ డిజైన్ మేడం.
మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ అండి ఫుల్. హ్మ్. హ్మ్.
అసలు నాకు తెలిసి మేము పెట్టిన షాప్ ఇన్ని ఇయర్స్ లో ఒక్క పీస్ ఇన్ని ఐటమ్స్ మేము ఎప్పుడు అమ్మలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక హోల్సేల్ కన్నా ఎక్కువ సేల్ చేసాం మేము.
ఎక్కువేలే. ఓకే.
ఎందుకంటే అన్- అన్ని టైమ్స్ అమ్మాము ఈ పీస్. అసలు పీస్ అయితే చాలా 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 హిట్ మోడల్.
చాలా బాగుంది.
అసలు చూసిన వాళ్ళు ఎవరు వదలట్లా, ఎంత కాస్ట్ అయినా సరే కస్టమర్లు పర్చేస్ చేస్తున్నారు.
అవును. అవును. చేస్తారు. హ్మ్.
పీస్ అంత బాగుంది.
అవును.
ఎవరైనా ఇంకా తీసుకోవాల్సిన ఎవరైనా ఉంటే త్వరగా చెప్పండి. Within two to three days లో మీకు కొరియర్ కూడా చేయించేస్తాము.
హ్మ్. ఓకే. నెక్స్ట్ అండి.
ఇప్పుడు దాకా మీకు ఆ వైట్ ప్రతి వీడియోలో చూపించాను కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇది ఒక కొత్త కాన్సెప్ట్స్.
హ్మ్.
ఇది మేము దగ్గరుండి చేయించుకున్నామండి.
హ్మ్.
ఇది మొత్తం కూడా అసలు మీకు లావెండర్ కలర్ మొత్తం కూడా అసలు మొత్తం మీకు ఇలాగా థ్రెడ్ వర్క్ వస్తుంది, వైట్ థ్రెడ్ వర్క్ మొత్తం కూడా.
హుహు. భలే ఉందండి. హ్మ్. హ్మ్.
అసలు మొత్తం కూడా అవును మేడం, మొత్తం ఆల్ మిక్స్ తో చేయించాము, మేము చేయించుకున్నాము.
ఇదంతా చిప్ వర్క్, పర్ల్స్ అలాగే మిర్రర్స్ వాటితో. మీరా? ఓకే.
మొత్తం కూడా మీకు ఇలా హ్యాంగింగ్స్ అనేది కూడా మొత్తం ఇలా వస్తుంది. అండ్ మీకు హ్యాండ్స్ వస్తాయి, మీకు కావాలంటే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదంటే లేదు.
హ్మ్. హ్మ్.
మీకు బాటమ్ కూడా చూపిస్తా.
ఓకే. హ్మ్.
బాటమ్ అయితే చూసిన వెంటనే మీరు ముందు గూగుల్ పే చేసేస్తారు.
<chuckles> బాగుందండి. <chuckles> అంతేనా?
అసలు పీస్ ఎంత బాగుంది పీస్ కూడా.
చాలా బాగుంది. అబ్బా! ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. చాలా నీట్ గా ఉందండి.
అసలు మొత్తం థ్రెడ్ వర్క్ చూడండి, అసలు మొత్తం కూడా ఇది హ్యాండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
బాగుందండి.
మొత్తం కూడా టోటల్ సీక్వెన్స్ వచ్చి ఒక ఒక పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చి, అంటే ఇక్కడంతా కూడా మీకు సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్ మీకు హెవీగా వస్తుంది మొత్తం థ్రెడ్ వర్క్ కూడా.
హ్మ్. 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 అవును.
పీస్ అయితే మొత్తం దూరం నుంచి చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది పీస్ కూడా.
అవును.
ఇటువంటి పీసెస్ ఇంకా ఏమైనా కావాలంటే మాకు మెసేజ్ చేయండి, మీకు వీడియో కాల్లో మేము ఇంకా చూపిస్తాము.
హ్మ్.
సైజెస్ కూడా ఇంకా ఏమేమి ఉన్నాయో అన్ని చెప్తాము. ఇది ట్వంటీ సైజ్ నుంచి థర్టీ ఎయిట్ దాకా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం రైట్ now.
హ్మ్. ఓకే. హ్మ్. ఎంత అండి ఇది?
మేడం ఇది వచ్చేటప్పటికి after discount two thousand eight hundred madam.
Okay.
Two thousand eight hundred.
హ్మ్.
మీకు పీస్ చూడంగానే మీరు పర్చేస్ చేస్తారు, అసలు మీరు ఆ డబ్బుల గురించి ఆలోచించరు.
అవును. బాగుందండి. చాలా బాగుంది. చాలా బాగుంది.
అవును, మనది వచ్చేటప్పటికి పేజ్ కూడా ఉందండి.
హ్మ్.
ఆ, మొత్తం Vamsi Krishna readymades page name, Instagram, YouTube రెండు కూడా ఆ నేమ్స్ తోనే ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ పేజెస్ కూడా ఫాలో అవ్వండి, మీకు దాంట్లో కూడా మేము అప్డేట్స్ చేస్తూ ఉంటాము. మీకు ఒకసారి యూట్యూబ్ మీకు లేట్ అవడం అయితే మీకు ఆ ఇన్స్టాగ్రామ్ లో మీకు యూట్యూబ్ లో మా మన ఛానలే కాబట్టి డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, మీరు అప్డేట్ గా చూసుకుంటూ ఉండొచ్చు.
హ్మ్. అప్డేట్స్ వస్తూ ఓకే.
ఇప్పుడు దాకా మీకు గర్ల్స్ లో ఓన్లీ శాంపుల్స్ అండి. అంటే మీకు నాకు తెలిసి టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ చూపించుంటాను. ఇంకా నైంటీ సెవెన్ పర్సెంటేజ్ మీకు చూసుకోవడానికి మా దగ్గర స్టోర్ లో కలెక్షన్ ఉంది. షాప్ విజిట్ చేయండి. అండ్ మీకు నెక్స్ట్ వచ్చేటప్పటికి girls wear చూపించా కదా. ఇప్పుడు చాలా మంది మాకు పర్సనల్ గా మెసేజ్ చేస్తుంది ఏంటంటే లేడీస్ వేర్ అడుగుతున్నారండి. మీకు లేడీస్ వేర్ లో ప్రజెంట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న త్రీ పీస్ సెట్స్ చూపిస్తాను చూడండి.
అవును. ఓకే.
మొత్తం త్రీ పీస్ సెట్స్ కూడా మొత్తం చూపిస్తాను మీకు.
ఉమ్.
ఇవి కూడా శాంపుల్స్ ఏనండి.
ఉమ్. ఓకే.
ఇవి మొత్తం కూడా నెక్ లైన్ చూడండి. అసలు మీకు ఆ థ్రెడ్ వర్క్ ఆ మొత్తం వచ్చి కూడా మీకు ఆ పర్ల్ వర్క్ మొత్తం కూడా చాలా బాగుంది.
వీ నెక్ వచ్చింది. ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ క్లాత్ కూడా మీరు జస్ట్ ఒకసారి పట్టుకుని చూడండి, మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది.
ఉమ్. ఉమ్. అవునండి, బాగుంది.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది మేడం మీకు ఇదంతా కూడా. అండ్ మీకు లైట్ గా చిన్న చిన్న ఇలా టచ్ అప్స్ వచ్చి మీకు బ్యూటిఫుల్ లుక్ వస్తుంది మేడం.
ఆ. ఉమ్.
మ్యాచింగ్ ప్యాంట్ వస్తుంది అండ్ మీకు దుపట్టా వస్తుంది మేడం.
ఉమ్. దుపట్టా. ఉమ్.
ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు శాంపుల్స్ ఒక సెవెన్ ఎయిట్ పీసెస్ చూపిస్తా.
ఓకే.
ఇవన్నీ రేంజ్ వచ్చేటప్పటికి సెవెన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా మన దగ్గర త్రీ పీస్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఉమ్. సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటాయా?
అవును మేడం, సెవెన్ హండ్రెడ్ నుంచి మీకు చూపిస్తాను, మొత్తం చూడండి.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది వచ్చేటప్పటికి త్రీ పీస్ కాదు మేడం, ఇది టూ పీసే.
బాగున్నాయి. ఉమ్. ఉమ్.
టూ పీస్ కూడా కోఆర్డ్ అంటున్నారు కదా, ఇప్పుడు కోఆర్డ్స్ మేడం.
ఇదా? ఆ. ఓకే ఓకే.
అసలు పీస్ చూడండి
భలే ఉందండి. మొత్తం వర్క్, హెవీ వర్క్. ఇప్పుడు అదే చూపిస్తున్నా అక్కడ వైలెట్ కలర్ ఉంటే చాలా బాగుంది అసలు పీస్ అయితే.
మేడం, పీస్ చూడండి.
ఉమ్.
అసలు అసలు ఇది వేర్ చేసుకొని వెళ్తే ఖచ్చితంగా ఇది చూసి వేరే వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని చెప్పి మా డీటెయిల్స్ అన్ని ఖచ్చితంగా మీరు తీసుకుని సేవ్ చేసుకుంటారు.
ఎక్సలెంట్ అండి. ఉమ్. ఉమ్. అడగాల్సిందే. అవును, చాలా బాగున్నాయి. ఉమ్.
అంత బాగుంటది. ఇట్లాంటి కలెక్షన్ అస్సలు మిస్ అవ్వమాకండి.
ఉమ్.
ఫ్యాబ్రిక్స్ కూడా చెక్ చేసుకోండి, షాప్ షాప్ విజిట్ చేసి పర్చేస్ చేయకండి. అసలు ముందు నా దగ్గర ఏమేమి ఉంటాయి అన్ని చూసి అబ్జర్వ్ చేయండి.
ఉమ్. ఉమ్.
దాని తగ్గట్టు మీకు అవసరం వచ్చినప్పుడు మీరు పర్చేస్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
పర్చేస్ చేయొచ్చు. ఎంత అండి ఇప్పుడు ఇది ఎంత పడుతుంది? ఏ ఏ సైజెస్ లో ఉంటుంది?
మేడం ఇది M to double X L madam, after discount thirteen hundred అండి.
um. థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
థర్టీన్ హండ్రెడ్ కే మీకు ఇంత మంచి ఫ్యాబ్రిక్ వచ్చి అండ్ మీకు ఇంత వర్క్ వస్తుంది.
ఉమ్.
మీకు వర్క్ హైలైట్ మేడం ఏదన్నా కూడా.
ఓకే. అవునండి, అవును.
మీకు కోఆర్డ్ లోనే ఇంకొక పీస్ చూపిస్తాను చూడండి.
ఉమ్.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కలర్ ఇది, లావెండర్ కలర్.
అవును, ఇది కూడా టూ పీసే వస్తుంది.
ఈ త్రీ పీస్ మేడం ఇది.
ఇది త్రీ పీసా?
అవును, మొత్తం మీకు ఇట్లాగా టాప్ వచ్చి ఇలా మీకు ప్యాంట్ వస్తుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఈ త్రీ పీస్ కాదు మేడం, టూ పీసే, టూ పీసే టూ పీసే.
టూ పీసేనా? ఓకే.
నేనే కన్ఫ్యూజ్ అయ్యాను.
ఆ, ఓకే.
మొత్తం కూడా మీ వర్క్ చూడండి, అసలు వర్క్ హైలైట్ మేడం.
ఉమ్.
మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా చాలా బాగుంటది పీస్ అంతా కూడా.
బాగుంది, చాలా బాగుందండి అసలు. ఉమ్. ఇది కూడా సేమ్ కాస్ట్ అంటారా? ఎంత కాస్ట్?
అవును మేడం, ఇది వచ్చేటప్పటికి చక్కగా చిన్న చిన్న అకేషనల్స్ కి, ఆ పార్టీ వేర్స్ కి, క్యాజువల్ వేర్స్ మనం అకేషన్ బట్టి మనం యూస్ చేసుకోవచ్చు పీస్ కూడా మేడం.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును.
ఇది వచ్చేటప్పటికి M to double X L madam.
ఉమ్.
ఇది only just seven hundred అంతే మేడం, సెవెన్ హండ్రెడ్.
Seven hundred? అవునా? బాగుందండి.
మనకి ఈ రేంజ్ నుంచి మొదలవుద్దని చెప్పా కదా.
ఉమ్.
ఈ six forty madam starting base price.
ఆహా.
ఈ కోఆర్డ్స్ సిక్స్ ఫార్టీ నుంచి మన దగ్గర ఎయిటీన్ హండ్రెడ్ దాకా ఉంది ఒక కోఆర్డ్ అయితే.
ఉహు. ఉమ్. ఉహు.
ఈ కోఆర్డ్ లో ఇంకొక రకం చూపిస్తా చూడండి.
ఉమ్.
ఇది వచ్చేటప్పటికి షిమ్మర్ టిష్యూ మేడం ఇది.
హుహు. భలే ఉందండి ఇది కూడా.
మేడం అసలు పీస్ చూడండి మేడం, అసలు ఎంత బాగుంది, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మీకు.
<chuckles> బావుంది. చాలా, చాలా బావుంది.
ఆ మొత్తం కూడా మీకు ఈ నెక్ లైన్ చూడండి, మొత్తం కూడా అసలు ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చి మొత్తం టిష్యూస్ వచ్చి కింద చూడండి మీకు బార్డర్ మొత్తం కూడా ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్.
హ్మ్. హ్మ్. పంపం బాల్స్ వచ్చాయి. హ్మ్. హ్మ్.
అంటే ఒక ఏంటంటే ఒక టచ్ అప్ కోసం మీకు హ్యాండ్స్ దగ్గర కూడా వచ్చి మీకు బాగుంటది, లుక్ వైజ్ చాలా బాగుంటది.
అవును. చాలా బావుంది. హ్మ్.
అండ్ మీకు ఈ ప్యాంట్ వచ్చి నార్మల్ ప్యాంట్ కాదండి, ఇది వచ్చేటప్పటికి ధోతి వస్తుంది, కోవాడ్ లో ధోతి.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్‌గా ఉంది. వావ్! హ్మ్. హుహు.
దీంట్లో టూ కలర్స్ మేడం, ఈ colour and orange colour, two two colours వస్తే టూ కలర్స్ కూడా చాలా బాగుంటది.
కోడ్ల ధోతి వస్తుంది. హుహు. okay. హుహు.
ఇది కూడా రీజనబుల్ రేటే madam, after discount thirteen fifty thirteen hundred around.
బావుంది. ఇదెంతండి? అట్లా ఉంటది. ఓకే.
ఇది ఒక పీస్ చూడండి, అసలు పీస్ హైలైట్ మేడం.
హ్మ్.
అసలు
ఓకే.
అసలు మొత్తం మీరు కొంచెం వీడియో దగ్గరికి తీసుకురండి, అసలు మొత్తం ఈ నెక్ లైన్ ఈ వర్క్ చూడండి.
హ్మ్. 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 బావుంది.
మీకు విడిగా ఇవి చేయించుకోవాలంటే కనీసం త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అవుతుంది మేడం మీకు ఇది మొత్తం.
హ్మ్.
మీకు చాలా బాగుంటది పీస్ కూడా.
హ్మ్.
మొత్తం చిన్న చిన్న బటన్స్ వచ్చి ఆ బటన్ మీద కూడా మీకు వర్క్, ఎక్కడ ప్లేస్ లేకుండా వదలకుండా మీకు అలాగా మీకు అలా వర్క్ అనేది ఇచ్చేసాడు మీకు.
అవును. అవునవును. హ్మ్. <chuckles> బీడ్స్‌తో వచ్చేసింది. హ్మ్.
మీకు దుపట్టా హైలైట్ మేడం మీకు.
ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది.
అవును మేడం, ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం కూడా మీకు బార్డర్ లో చిన్న ప్యాచ్ వర్క్, just sequence line and matching pant అండి.
హ్మ్. సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. హ్మ్. హ్మ్.
మ్యాచింగ్ ప్యాంటు అండ్ కింద కూడా లేస్ trending ఇలా వస్తుంది పీసెస్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఇది M to double X L madam.
ఇది ఇదెంతండి? సైజెస్ గాని? హ్మ్.
ఇది eighteen hundred madam after discount.
Okay.
Eighteen hundred ఎక్కువ అని మీరు అనుకోవచ్చు, ఫ్యాబ్రిక్ పెడుతున్నారు మీరు, ఫ్యాబ్రిక్ కంఫర్ట్ గా పెడుతున్నారు మీరు, అంత బాగుంటది పీస్ కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. సైడ్ కూడా ఇలా పోట్లీ బటన్స్ వచ్చాయి సైడ్ కూడా.
అవును మేడం, చాలా బాగుంటది పీస్ అయితే.
హ్మ్.
మీకు లైవ్ లో చూస్తే ఇంకా చాలా బాగుంటది పీస్.
హ్మ్.
వైట్ బేస్ మీద చూపిస్తున్నాను త్రీ పీస్ చూడండి.
ఓకే. లైట్ క్రీమ్ వస్తుందండి.
అవును మేడం, లైట్ క్రీమ్ ఉంది, ప్యూర్ వైట్ కూడా ఉంది మన దగ్గర.
హ్మ్. బావుంది. వైట్ కూడా ఉందా?
అవును మేడం, వైట్ కూడా ఉంది. అండ్ మీకు మొత్తం కూడా ఆ మీకు రెడ్ ఫ్లవర్ టైప్ వచ్చి మీకు ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం కూడా పీస్.
హుహు. హ్మ్. ఓకే.
చాలా హైలైట్ ఉంటుంది మేడం పీస్ వచ్చేటప్పటికి.
హ్మ్.
మొత్తం మీకు బార్డర్ కూడా చాలా బాగుంటది, బ్యూటిఫుల్ గా ఉంటది. అండ్ మీకు ఇది వచ్చేటప్పటికి మ్యాచింగ్ దుపట్టా ప్యాంటు, దుపట్టా కూడా మీకు ఆర్గంజా దుపట్టా వచ్చి మీకు మొత్తం కూడా చూడండి డిజిటల్ ప్రింట్ వస్తుంది దాని మీద బార్డర్ వచ్చి.
హ్మ్. హుహు. హ్మ్. అవును. హ్మ్. బావుందండి దుపట్టా కూడా.
చూడండి మేడం.
నెక్స్ట్ అండి?
మేడం ఇప్పుడు మీకు వచ్చేటప్పటికి షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను మేడం.
హుహు.
నాకు తెలిసి ఇప్పుడు దాకా ఇట్లాంటి కలర్స్ మీరైతే మీరే యూట్యూబ్ చేస్తారు, చాలా చోట్ల చేస్తారు కాబట్టి మీరే ఈ కలర్ చూసి ఉండరు.
షూస్ <chuckles> షూస్ ఉండను. <chuckles> అవును.
ఇది మాత్రం పక్కా, హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
చూడలేదండి ఈ పీస్ అయితే.
ఆ షిమ్మర్ టిష్యూ కలర్ కూడా కొత్త కలర్.
హ్మ్.
అండ్ మీకు నెక్ లైన్ కూడా చూడండి, ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ చూడండి.
హ్మ్. హ్మ్.
అండ్ నెక్ లైన్ కూడా మీకు వర్క్ చూడండి, చిన్న వర్క్ సింపుల్ గా వస్తుంది, మంచి పార్టీ వేర్ వస్తుంది.
ఉమ్. బీడ్స్ తో వచ్చింది. ఓకే.
కిందంతా కూడా లైట్ గా సీక్వెన్స్ వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది మొత్తం కూడా.
ఉమ్. డిజైన్ కూడా కొత్తగా ఉంది, ఏదో ఫ్లవర్స్ అట్లా కాకుండా.
అవును మేడం, డిజైన్ కూడా కొత్తది. దీంట్లో four colours madam, four four unique colours.
మ్హూ. మ్హూ. ఓకే.
Present ఇప్పుడు యాజ్ ఆఫ్ now two చూపిస్తాను, ఒకటి గ్రే, ఒకటి ఇది.
ఉమ్.
గ్రే కూడా సిమ్మ టిష్యూలో వచ్చింది కాబట్టి కలర్ కొత్తది కలర్.
ఉమ్.
మీరు ఈ పీస్ అయితే ఖచ్చితంగా చూసి ఉండరు డెఫినెట్ గా.
ఉమ్. అవును అవును.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేప్పటికి M to double X L madam.
ఉమ్. మ్హూ.
ఇది after discount fifteen hundred, just fifteen hundred.
Fifteen hundred. Okay,
Fabric అయితే చాలా బాగుంటది.
బాగుంది.
ఇంకో ఇంకొక ప్యాటర్న్ అండి.
ఉమ్. ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి.
అవును మేడం, థ్రెడ్ వర్క్. ప్రెసెంట్ ఇప్పుడు థ్రెడ్ వర్క్, హ్యాండ్ వర్క్స్, మగ్గం వర్క్ ఇవి బాగా వెళ్తున్నాయి మేడం రెడీమేడ్ లో.
ఉమ్. ఉమ్.
మీకు మగ్గం వర్క్ ఇదంతా థ్రెడ్ వర్క్ కూడా చూడండి, మీకు అసలు పీస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
ఉమ్. అవును.
టాప్ టు బాటమ్ చూ చూడండి మేడం ఒకసారి.
ఉమ్. బాగుందండి.
ఫ్యాబ్రిక్ బాగుంటది, కలర్ వైజ్ కూడా కలర్స్ కూడా బాగుంటాయి మేడం మీకు.
ఉమ్.
ఇది మీకు మొత్తం ఒక లైన్ టైప్ వచ్చి అలా వస్తుంది.
అవును.
And dupatta highlight, matching pant వస్తుంది.
um. um. ఉమ్.
దుప్పటా చూడండి, దుప్పటా కూడా అవును మేడం, దుప్పటా కూడా థ్రెడ్ వర్క్ మొత్తం మీకు ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చి చిన్న చిన్న బుట్టీస్ టైప్ వైట్ థ్రెడ్ తో వచ్చి మీకు పీస్ బ్యూటిఫుల్ గా ఉంటుంది పీస్.
ఇది కూడా థ్రెడ్ వర్క్ అండి. ఉమ్. ఉమ్. ఓకే, బాగుంది.
ఇప్పుడు దాకా
వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
మేడం దీంట్లో మాక్సిమం సింగిల్ కలర్స్ మేము మెయింటైన్ చేస్తాము.
సింగిలేనా?
కొన్ని కొన్ని వాటిలో రేంజ్ వైజ్ బట్టి మనం టూ కలర్స్ త్రీ కలర్స్ అలా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు దాకా మేము చూపించిన మొత్తం M to double X L madam.
ఉమ్.
ఇప్పుడు నాకు తెలిసి త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ లో త్రీ పీస్ సెట్స్ చూపిస్తున్నా. దాంట్లో కూడా మీకు పిచ్చ పిచ్చ కలెక్షన్ ఇచ్చేస్తాను నేను మీకు కూడా డెఫినెట్ గా ఇచ్చేస్తా.
వస్తుందా? ఓకే. ఉమ్.
ఇది వచ్చేటప్పటికి త్రీ ఎక్స్ఎల్ అండి.
వీ నెక్ వస్తుందండి. Three X L.
Size కూడా పర్ఫెక్ట్ సైజు.
ఉమ్.
అసలు త్రీ ఎక్స్ఎల్ లో ఇంత పార్టీ వేర్ దొరకడం కష్టం.
ఉమ్. ఉమ్.
మీకు త్రీ ఎక్స్ఎల్ లో కూడా మీకు ఇట్లాంటి పార్టీ వేర్ అనేది ఇస్తాను.
ఉమ్.
మొత్తం కూడా మంచి పార్టీ వేరు, ఇట్లా చిన్న చిన్న బుట్టీస్ టైప్ వచ్చి అండ్ మీకు మ్యాచింగ్ ప్యాంట్ వచ్చేసి డిజిటల్ దుప్పటా.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే, బాగుందండి, చాలా బాగుంది.
అసలు దుప్పటా చూసారా? అసలు త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి చూపిస్తే వెంటనే పర్చేస్ చేసేస్తారు మేడం.
ఉమ్. తీసేసుకుంటారా?
పీసు అంత బాగుంది, అంత బ్యూటిఫుల్ గా ఉంది.
అవును. ఉమ్. అవును.
దుప్పటా కోసమైనా కొనేస్తారు మీరు ఈ పీస్, అలా ఉంది.
ఉమ్.
ఇంకొక త్రీ పీస్ చూపిస్తాను చూడండి. త్రీ పీస్ ఇంకొకటి త్రీ ఎక్స్ఎల్ లో చూపిస్తాను చూడండి.
త్రీ ఎక్స్ఎల్ లో.
అవును మేడం,
ఓకే. ఉమ్.
కలర్ చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో. కొంచెం జరుగు. మొత్తం కూడా మీకు ఇలా పార్టీ వేర్ వచ్చి లైట్ గా టచ్ బుట్టీస్ అంతే త్రీ ఎక్స్ఎల్ లో.
ఉమ్. ఉమ్. ఓకే.
దీనికి వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మేడం.
ఉమ్.
ఇప్పుడు మొత్తం సేమ్ టు సేమ్ వచ్చింది. ఇది కాంట్రాస్ట్ కలర్స్ వస్తుంది.
ఉమ్.
పింక్ ప్యాంట్ వచ్చి అండ్ దుపట్టా కూడా పింక్ వస్తుంది.
పింక్ వస్తుంది. ఉమ్.
డిజిటల్ ప్రింట్ అసలు మీరు వేస్తే అసలు అదిరిపోద్ది మేడం పీస్.
ఉమ్. బాగుంది.
అసలు ఈ సైజ్ వాళ్ళకి మీకు డ్రెస్సెస్ దొరకట్లేదని ఏ మాత్రం ఫీల్ అవ్వకండి.
ఉమ్.
మా దగ్గర three X L, four X L, five X L లో త్రీ పీస్ సెట్స్ మీరు అడిగిన వెంటనే కట్స్ లో ఎక్కువ ఉంటాయి మేడం.
ఉమ్.
అంబ్రిల్లా కొంచెం తక్కువ ఉంటుంది, బట్ ఎప్పటికప్పుడు మోడల్స్ అనేది వస్తూనే ఉంటాయి.
ఉమ్. మారుతూ ఉంటాయి.
ఏ టైంలో ఏది అవైలబుల్ ఉంటుందో చెప్పలేము.
అవును.
త్రీ ఫోర్ ఫైవ్ లో కూడా మీకు ఈ ఐటమ్ చాలా వెరైటీస్ ఇస్తా.
ఓకే.
ఇట్లాంటి కలెక్షన్ మీరు అస్సలు మిస్ అవ్వకండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్, మన యూట్యూబ్ పేజ్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇదే ఇది కాకుండా మీకు men's wear and boys wear లో కూడా మొత్తం మీకు మొత్తం కలెక్షన్ ఇస్తాను మేడం. మెన్స్ వేర్ లో కూడా మీకు వచ్చేటప్పటికి M M L X L double X L three X L four X L five X L six X L seven X L eight X L nine X L nine ten X L ten X L దాకా మీకు షర్ట్స్ ఇస్తా.
ఓకే. బా. ఉమ్.
ప్యాంట్స్ వచ్చేటప్పటికి స్టార్టింగ్ ట్వంటీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ దాకా మీకు చాలా కలర్స్ ఇస్తా.
ఉమ్.
And fifty to fifty four కొన్ని కలర్స్ ఇవ్వగలుగుతాము. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు కార్గోస్ కూడా ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ దాకా కార్గోస్ ఎప్పుడు మా దగ్గర రెడీగా ఉంటాయి.
ఓకే. ఓకే.
దాంట్లో కూడా వైడ్ రేంజ్ చూపిస్తాం కార్గోస్ లో కూడా.
ఓకే.
అండ్ స్టోర్ విజిట్ చేయండి. సంక్రాంతి సీజన్ వస్తుంది కదా, అస్సలు కలెక్షన్ అనేది ఎటువంటి మిస్ అవ్వమాకండి. ఒక్కసారి ఫ్యామిలీ వస్తే ఒక శారీస్ తప్ప అన్ని ఉంటాయి కాబట్టి కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మీకు ఒక్క స్టోర్ లోనే మీరు చేసేసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? ఇట్లాంటి కలెక్షన్ మిస్ అవ్వమాకండి. అండ్ మా ఇన్స్టా పేజ్ మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మా నంబర్ కూడా మీకు డిస్ప్లేలో మీకు కనిపిస్తూ ఉంటది. మీరు ఫా మీకు ఏమన్నా కావాలన్నా, ఎప్పటికప్పుడు కావాలన్నా కూడా మేము కొరియర్ చేస్తాము, వీడియో కాల్ చేస్తాము. అండ్ బిజీ అయితే కొంచెం ఒక one day two day late అయినా కూడా మీకు మేము ఫాలో అప్ చేసి మేము చేస్తాము.